Shree Guru Charitra అధ్యాయం పదకొండు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ నృసింహ సరస్వతి స్వామి గాని శ్రీపాదస్వామి గాని తాము భగవంతుని అవతారమని ఏ లోకానికి చాటలేదు. శ్రీరాముడు కూడా నేనే మానవుడుననే తలుస్తున్నాను అని అన్నాడు. శ్రీకృష్ణుడు మాత్రం తాను భగవంతుడి అవతారమేనని అర్జునుడు వంటి కొంతమంది ఆత్మీయులకు మాత్రమే తెలిపాడు. కానీ ఈ లోకానికి చెప్పలేదు. దీన్ని బట్టి నిజమైన అవతార పురుషులు తమ నిజతత్వాన్ని మాత్రం లోకానికి చాటుకోరని తెలుసుకోవాలి. వేదవ్యాసుల వంటి కొంతమంది సత్యద్రష్టలు మాత్రమే ఈ రహస్యాన్ని తెలుసుకుని లోకానికి లోకానికి తెలియజేశారు. మహర్షి, శ్రీపాదస్వామి వారు ఇంకా ఎక్కడ అవతరించారు, వారు ఏ ఏ లీలలను చేశారో నాకు వివరించి చెప్పండి అని యోగి పుంగవుడికి నామధారకుడు అడిగాడు. ఇంతటి శ్రద్ధాభక్తుల శ్రోత దొరికినందుకు యోగి పుంగవుడు భగవంతుని లీలలు తనివి తీరా వివరించి చెప్పే సదవకాశం దొరికింది. అటువంటి అదృష్టం లభించిన యోగి పుంగవుడు పొంగిపోయి, నామధారక, ఆర్తులను ఉద్ధరించడానికి తనను తాను అంకితం చేసుకున్న ఆ భగవంతుని లీలలు యోగ పురుషులకు కూడా ఊహించలేనటువంటివి. ఆయన లీలలు ఎన్ని చెప్పినా కొన్ని మిగిలే ఉంటాయి. ఇక చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. శ్రీపాద వల్లభుడు చెప్పినట్లు అంబిక తన శేషజీవితమంతా శివపూజతో గడిపి మోక్షాన్ని పొందిన ఆమె మరుసటి జన్మలో మహారాష్ట్రలోని లడకరంజా అనే గ్రామంలో ఒక సద్బ్రాహ్మణునికి పుత్రికగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబా అని పేరు పెట్టారు. పూర్వజన్మ సుకృతం వలన ఈ జన్మలో కూడా శివభక్తి అబ్బింది. ఆమెకు వై యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అనే వారితో వివాహం చేశారు. అతడు కూడా శివభక్తుడు. అంబ తన భర్తను ఒంటరిగా విడవకుండా నీడలా ఉంటూ సపర్యలు చేసేది. వివాహం అయి పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయ్యింది. ఆమెకు నెలలు నిండిన తరువాత ఒక శుభముహూర్తంలో మగబిడ్డ పుట్టాడు. కానీ ఆ బిడ్డడు పుట్టగానే అందరిలా ఏడవలేదు. స్పష్టంగా ఓంకారనాదం చేశాడు. అది విన్నవారంతా ఆశ్చర్యపోయారు. జ్యోతిష్కులు అతని జాతకాన్ని చూసి, మాధవ శర్మ, నీ పుత్రుడు సాక్షాత్తు భగవంతుడే. చిన్నతనంలోనే సన్యాసం స్వీకరించి ప్రసిద్ధి పొందుతాడు. ఇతనిని దర్శనం చేసుకుంటే పతితులు పావనులవుతారు. ఇతన్ని కన్నందుకు మీకు కీర్తి ప్రతిష్టలు, దివ్యమైన సుఖాలు దొరుకుతాయి. ఈ బాలునికి శ్రీసిద్ధులు సేవ చేస్తారు, నవనిధులు పరిచారకులవుతారు అని చెప్పి ఆశీర్వదించారు జ్యోతిష్యులు. అందుకు మాధవశర్మ ఎంతో మురిసిపోయాడు. ఆ బిడ్డ పుట్టడంతోనే ప్రణవనాదం చేసిన సంగతి ఆ గ్రామ ప్రజలందరికీ తెలిసి అతడిని చూడటానికి జనం తము తండోపతండాలుగా రాసాగారు. బలహీనంగా ఉండడం వలన అంబ దగ్గర పిల్లవానికి ఇవ్వడానికి సరిపడే పాలు లేకపోయాయి. అప్పుడు ఆ బిడ్డ తన చిట్టి చేతులతో తన వక్షాన్ని తల్లి వక్షాన్ని తాకగానే ఆమె వక్షం నుండి పాలు ధారలుగా కారి నేల మీద పడ్డాయి. ఆ బాలుడికి నరహరి అనే పేరు పెట్టారు.
ఇలా సంవత్సరం గడిచినా అతని నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఆ ఊరి ప్రజలు ఆ బాలుడికి ఏమేమో చేయమని చెప్పేవారు. వారి మాటలు వింటున్న నరహరి నవ్వుకునేవాడు. ఎవరు ఏమడిగినా అన్నిటికీ ఓం అని జవాబు చెప్పేవాడు. నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది. అయినా అతడు ఒక్క మాట కూడా మాట్లాడనే లేదు. ఒకరోజు అంబ తన పిల్లవాడి పరిస్థితిని తలుచుకుని కంట నీరు పెట్టింది. అది చూసిన నరహరి సైగలతో తల్లిని వారించి అక్కడ ఉన్న ఒక ఇనుప ముక్కను తాకగా అది బంగారంగా మారిపోయింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప ముక్కలను అతనికి అందించారు. అవి కూడా బంగారంగా మారాయి. ఆ బాలుడు సామాన్యమైన వాడు కాదని తల్లిదండ్రులు తల్లిదండ్రులు గుర్తించారు. అతనికి ఎనిమిదవ సంవత్సరం రాగానే ఉపనయనం చేయాలని ఊరిలోని బ్రాహ్మణులందరినీ పిలిచారు. ఆ అందరూ ఉపనయనానికి మాధవ శర్మ ఇంటికి వచ్చారు. నరహరికి శిరోముండనం గావించారు. తరువాత అమ్మ చేతి భోజనం తినిపించాక జింక చర్మం, పసుపు వస్త్రాన్ని ధరింపజేశారు. అతడి చెవిలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశించగా అతడి మనస్సులోనే జపించి దీక్షను దీక్షను తీసుకున్నాడు. తరువాత తల్లికి సాష్టాంగ నమస్కారం చేసి భవతి భిక్షాం దేహి అని మొట్టమొదటిసారిగా తన తల్లితో మాట్లాడాడు. తల్లి మొదట భిక్ష ఇవ్వగానే అగ్నిమీళే అని ఋగ్వేదంలోని మొదటి మంత్రాన్ని పఠించాడు. రెండవసారి భిక్ష ఇవ్వగానే ఇష్వే ఇషేత్వ అనే యజుర్వేదంలోని మొదటి మంత్రాన్ని పఠించాడు. మూడవసారి భిక్ష ఇవ్వగానే అగ్ని ఆయాహి అని సామవేదంలోని మొదటి మంత్రం జపి పఠించాడు. మూడు భిక్షలు అయ్యాక నాలుగవ వేద మంత్రాన్ని చదివాడు. అక్కడున్న వారంతా ఆ బాలుని ప్రతిభకు ఆశ్చర్యపోయారు. మాధవ శర్మ అంబల ఆనందానికి అయితే అవధులు లేకుండా పోయింది. అంబ నరహరిని ఆశీర్వదించి, నాయనా, ఈ రోజు నుండి నువ్వు భిక్షతోనే జీవితాన్ని గడపాలి అని అంది. వెంటనే అతడు, అమ్మా, నీ ఆనతి మేరకు నేను భిక్షువునవుతాను. అలాగే నీవు అనుమతిస్తే ఇప్పుడే సన్యాసం స్వీకరిస్తాను అని అన్నాడు. ఆ మాటలు విన్న అంబ, కుమారా, నిన్ను విడిచి మేము ఎలా ఉండగలము? నీ ఆలనా పాలనా చూసి ముచ్చటపడను కూడా లేదు. అప్పుడే నీవు ఇల్లు విడిచి వెళ్ళిపోతే ఎలా? నీవు కూడా ఒక ఇంటివాడివే, బిడ్డలు పుట్టాక సన్యసించవచ్చును కదా అని అతన్ని బ్రతిమాలింది. నరహరి తల్లిని ఓదార్చి, అమ్మా, నీకింకా నలుగురు బిడ్డలు కలిగి మీ సేవ చేసుకుంటారు. పూర్వజన్మలో నీవు నిత్యం శివపూజ చేయడం వల్లనే నీకు నీకు నేను నీకు జన్మనిచ్చాను. నేనే నేను ధర్మరక్షణ కోసం అవతరించాను అని చెబుతూ ఆమె తలపై చేతి నుంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగింది. నరహరి శ్రీపాద వల్లడు వల్లభుడుగా దర్శనమిచ్చాడు. అంబ ఆనందంతో పరవశించిపోతూ, స్వామి, పూర్వజన్మలో నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాద వల్లభుడు నీవే. అలాంటి నీవు నా కడుపున పుట్టినందుకు నా భర్త వంశము పితృవంశము కూడా తరించిపోతుంది అని చేతులెత్తి అతనికి నమస్కరించింది. అమ్మా, నీకు ఒక రహస్యం చెబుతాను, ఎవ్వరికీ తెలియనివ్వకు. నేను సంసార జీవితాన్ని ఆశించని సన్యాసిని. నేను చేయవలసిన తీర్థయాత్రలు మొదలైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవి నేను ఎవరికీ చెప్పడానికి వీలు పడనివి. ఇది నాకు తప్పనిసరి పని. నేనింక వెళ్ళాలి, నీవు అనుమతినివ్వు అని నరహరి తల్లిని కోరుకున్నాడు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.